హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను హైకింగ్కి వెళ్తున్నాను ఫ్రెండ్స్తో కలిసి. ఈ యొక్క Hiking ఎక్కడంటే ఆంజీ హిల్స్ అని చెప్పి షాంఘై సిటీ నుంచి 5 గంటల బస్ జర్నీలో ఇక్కడికి వచ్చాము. ఈ యొక్క ఆంజీ హిల్స్ ప్రత్యేకత ఏంటంటే ఈ కొండలు మొత్తం బ్యాంబో స్టిక్స్తో నిండిపోయి ఉంటుంది. సో ఎక్కడ చూసినా కానీ చాలా గ్రీనరీగా ఉంది. ఇది దగ్గర దగ్గర 27 కిలోమీటర్ల Hiking అని చెప్తున్నారు. అంటే మొత్తం 3 కొండలు ఉంటాయి, ఒక్కొక్క కొండ 7 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్. సో ఫ్రెండ్స్తో కలిసి ఇవాళ హ్యాపీగా Hiking చేస్తున్నాము. సో ఈ కొండలు ఎలా ఉంటాయి, చుట్టుపక్కల ప్రదేశం ఎలా ఉంటుంది, ఎంతమంది వస్తున్నారు, ఎలా మేము ఎంజాయ్ చేస్తాము అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. మీ యొక్క సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. సో ఇప్పుడు వీడియో లోపలికి వెళ్ళిపోతాము.
సో చూస్తున్నారు కదా వెనకాల వీరంతా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు. చైనీస్ ఉన్నారు, అదేవిధంగా ఫారినర్స్ ఉన్నారు.
షాంఘై సిటీ నుంచి బస్సులో అందరం కలిసి ఆ యొక్క అడవి దగ్గరికి వెళ్ళామన్నమాట. సో ఈ బస్సులో దగ్గర దగ్గర 40 మంది ఉన్నారు. చైనీస్తో పాటు ఫారినర్స్ కూడా చాలా మంది ఉన్నారు దీంట్లో. సో చూస్తున్నారు కదా సైట్ సీయింగ్ ఎట్లా ఉందో, చాలా బాగుంది. ఇది ఎక్స్ప్రెస్ హైవే. సో ఈ హైవే చుట్టుపక్కల మొత్తం కొండలే, ఎక్కడ చూసినా కానీ మొత్తం గ్రీనరీ కొండలు. ఇది వింటర్ ఆల్మోస్ట్ అయిపోయింది. బస్ దిగేసినాక ఆల్మోస్ట్ కొండ కిందకు వచ్చేస్తాము. ఇక్కడ నుంచి మనం కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ గ్యాదరింగ్ ప్లేస్ ఉంటుంది. అంటే 40 మంది మా టీము, అందరం అక్కడ గ్యాదరింగ్ అయ్యి అక్కడ మా గైడ్స్ ఇంట్రొడ్యూస్ చేస్తారు. సో గైడ్స్ అన్నీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, ఇక్కడ ఎలా వెళ్ళాలి, ఏమేమి చేయాలని. ఇద్దరు గైడ్లు ఉంటారు మొత్తం, ఒకరు ముందు వెళ్తుంటారు, ఒకరు వెనకాల వస్తుంటారు. సో పైకి వెళ్ళినప్పుడు మనకి తినేదానికి ఏం దొరకవు. సో వీళ్ళు మా గైడ్స్. సో అందువల్ల ఇక్కడ నుంచి వాటర్స్ ప్లస్ స్నాక్స్ అన్నీ ఇక్కడి నుంచే తీసుకెళ్ళాలి. సో ఇక్కడ రాస్తున్నారు కదా బోర్డులో, ఇక్కడ బోర్డులో ఏం రాస్తున్నారంటే పైకి వెళ్ళినప్పుడు మీకు వాటర్ ప్లస్ తినేదానికి ఏం దొరకవు, సో అన్నీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి. దాంతోపాటు మీకు పైకి వెళ్ళేటప్పుడు మొత్తం మట్టి రోడ్ వస్తుంది, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి ఇక్కడ బోర్డులో రాస్తున్నారు, హెచ్చరిక రాస్తున్నారు. సో ఇక్కడ వచ్చి మా గైడ్స్ అన్నీ చెప్తున్నారు ఎలా వెళ్ళాలి ఏంటని. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మాకు Hiking.
ఈ పెద్ద బ్యాగ్ తగిలించుకున్నాడే అతనే మా గైడ్. ఆ బ్యాగ్లో చాలా స్నాక్స్ అనేది పెట్టుకున్నాడు మాకు అందరికి ఇవ్వడానికి. సో ఇతను ఒకడు ప్లస్ ఇంకొక గైడ్ వచ్చి ముందర వెళ్తూ ఉంటాడు. సో వీళ్ళు మనకి చెప్తూ ఉంటారు ఎలా వెళ్ళాలని, ఏమైనా ప్రాబ్లమ్ వచ్చినా కానీ వాళ్ళే చూసుకుంటారు. ఆ బ్యాగ్లో మొత్తం స్నాక్స్, ఫస్ట్ ఎయిడ్ బాక్సెస్ అన్నీ ఉంటాయి. సో మనకి ఏమైనా ప్రాబ్లం వస్తే వాళ్ళే మనకి హెల్ప్ చేస్తుంటారు. సో ఇప్పుడు మనం ఆల్రెడీ స్టార్ట్ అయినాం ఇక్కడి నుంచి వెళ్ళడానికి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఇక్కడ చుట్టుపక్కల మొత్తం గ్రీనరీ. ఇవాళ టెంపరేచర్ వచ్చి దగ్గర దగ్గర 20 డిగ్రీ సెల్సియస్ ఉంది. బాగా ఎండ ఏం లేదు, బట్ మనం Hiking వెళ్తున్నాం కాబట్టి స్వెట్టింగ్ అనేది భయంకరంగా వస్తుంటుంది. సో ఈ యొక్క అడవంతా మొత్తం మ్యాక్సిమం బ్యాంబో స్టిక్స్తో ఉంటుంది. అందువల్ల చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో కొండ మధ్యలో అక్కడక్కడ వాటర్ ఫాల్స్ చాలా బాగుంటాయంట. సో మనం పైకి వెళ్ళినప్పుడు వాటర్ ఫాల్స్ అన్ని మనం చూద్దాం ఎలా ఉంటాయని. ఆ వాటర్ ఫాల్స్ అంతా బాగా మంచినీళ్ళు, తాగే నీళ్ళు అంటున్నారు. అదేవిధంగా ఫోటో తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అక్కడ.
ఇక్కడి నుంచి అంతా స్టెప్స్, చాలా జాగ్రత్తగా నడవాలి. చాలా డేంజర్ రూట్గా ఉంది ఇది. చూస్తున్నారు కదా, అడ్వెంచర్ లాగా ఉంది. చూడండి మెట్లు ఎలా ఉన్నాయో, చాలా కష్టం ఉంది ఇక్కడ నడవడానికి. కాలు జరిగిందంటే కిందకి వెళ్ళిపోతాము. ఎంత కష్టం ఉందంటే అంత కష్టం ఉంది. చాలా జాగ్రత్తగా స్లిప్ అవ్వకుండా నడవాలి. దీనికి షూ వచ్చి Hiking షూ ఉండాలి, లేకపోతే స్లిప్ అయిపోతుంది. చూస్తున్నారు ఎంత కష్టపడుతున్నారు. చాలా కష్టంగా ఉంది. దారి చాలా చిన్నదిగా ఉంది, పట్టుకోవడానికి ఈ బ్యాంబో ఉంది కాబట్టి కొంచెం ఈజీగా ఉంది. సైడ్లో వాటర్ ఫాల్స్, చల్లగా చల్లగా వెళ్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత చిన్న దారులు ఉన్నాయో. మెయిన్ ఏంటంటే షూ ఉండాలి, మంచి షూ ఉండాలి, అప్పుడే మనకి గ్రిప్ ఉంటుంది కాలుకి. షూ లేకపోతే మాత్రం ఈ కొండ మీద నడవటం చాలా కష్టం. చూస్తున్నా ఎంత చిన్న దారి ఉందో. సో ఇట్లాగా 25 కిలోమీటర్లు నడవాలి. హిందీ సాంగ్ పోటారు క్యా కరనే. సో ఇట్లాగా పాటలు పెట్టుకుంటూ జాలీగా మాట్లాడుకుంటూ ఈ 25 కిలోమీటర్ల Hiking ఈరోజు కంప్లీట్ చేయబోతున్నాం. వావ్, ఇది చూసారా బ్రిడ్జ్, ఒక చిన్న బండ పెట్టినారు కదా, ఈ బ్రిడ్జ్ లాగా కట్టినారు.
చాలా డేంజర్గా ఉంది ఇది. వాటర్ చూసారా, ఇది ఎంత హైట్ ఉందో. ఓ దేవుడా, పోయేదానికి హార్ట్ రేట్ 130 కొట్టేటట్టుగా ఉంది. అంత పైకి ఉంది కొండది. చాలా ఇది చూడండి, చిన్న స్టెప్స్. పక్కన వాటర్ సౌండ్ చూడండి ఎట్లా ఉందో, వాటర్ ఫాల్స్ చల్లగా ఉంది. కాకపోతే ఎక్కుతున్నాయి కాబట్టి చెమటలు పడుతున్నాయి. చూస్తుందా, ఇంత పైకి వెళ్ళాలి. ఇక్కడంతా ఫోటోలు తీసుకుంటున్నారు. ఇది వాటర్ ఎంత నీట్గా ఉన్నాయో, తాగొచ్చు ఈ వాటర్ అంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇదంతా కొండ వాటర్ పైనుంచి ఫాలో అవుతున్నాయి. పైకి వెళ్తున్నారు చూస్తున్నారు కదా, 1 కిలోమీటర్ పైకి ఉంది ఎలివేషన్. ఇక్కడికే మాకు చెమటలు పడుతున్నాయి. ఇప్పటి వరకు 3 కిలోమీటర్లు ఫినిష్ చేసాము. ఇంకా 22 కిలోమీటర్లు ఉంది. చూస్తున్నారా, స్లిప్ అవుతుంది ఇక్కడ, ఎందుకంటే వాటర్ ఈ బండ్ల మీద అంతా పాచిపెట్టి ఉంది, అందువల్ల స్లిప్ అవుతుంది. సో షూ ఎవరికైతే గ్రిప్ ఉండదో సో వాళ్ళకి నడవడం చాలా కష్టం. నాకే చాలా కష్టంగా ఉంది. ఇంకా ఈ లేడీస్ అంతా ఇక్కడ నడుస్తున్నారు, చాలా జాగ్రత్తగా నడవాలి ఇక్కడ. చూస్తున్నారా, ఇక్కడ ఇక్కడంతా వాటర్ పోతుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత డేంజర్, ఇక్కడ చాలా కష్టంగా ఉంది. ఒక పక్క వాటర్, ఒక పక్క నడుస్తూ పోవాలి, చాలా కష్టంగా ఉంది ఇక్కడ. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంది బాగా. సో ఇది ఫోటో స్పాట్ చూస్తున్నారు కదా, ఫోటో స్పాట్ చాలా డేంజర్ ఏరియా, బట్ ఫోటోలు బాగున్నది ఇక్కడ. సో అందువల్ల అందరూ ఆగి ఫోటోలు తీసుకుంటున్నారు. మళ్ళీ ఇంకా ఎక్కడి నుంచి స్టార్ట్ చేసాము. ఇతను వచ్చి మా గైడ్, ఇతనే మమ్మల్ని పైకి తీసుకుని వెళ్తారు, జాగ్రత్తగా కింద తీసుకుని వస్తాడు. సో వీళ్ళు వచ్చి మొత్తం నలుగురు ఉంటారు. దగ్గరంతా ఈ మైక్రోఫోన్స్ ఉంటాయి, వాటి ద్వారా మమ్మల్ని జాగ్రత్తగా కింద తీసుకెళ్తారు. చూస్తున్నారు కదా, 1 కిలోమీటర్ దూరం ఇంకా నడుస్తూ ఉన్నారు వీళ్ళు. కష్టంగా ఉంది వాళ్ళకి. ఇప్పటికే మాకు చాలా కష్టం అయిపోయింది నడవటం, బట్ ఇంకా ఇంకా చాలా దూరం ఉంది. చూస్తున్నారు కదా ఎంత దూరం ఉంది చూడండి.
మేము ఆల్మోస్ట్ ఒక మిడ్ ప్లేస్కి వచ్చాము. ఇక్కడ చూస్తే మొత్తం వాటర్ ఫాల్స్ ఉంది. పైనుంచి ఆల్మోస్ట్ చాలా పైనుంచి వాటర్ కిందకి ఫ్లో అవుతుంది. సో ఇక్కడ ఫోటో తీసుకోవడానికి చాలా బాగుంది. అందువల్ల అందరూ ఆగి ఇక్కడ ఫోటో షూట్ చేసుకుంటున్నారు. సో అందరూ ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ ఆగాము. సో కొంచెం రెస్ట్ తీసుకున్న వాళ్ళకి రెస్ట్ తీసుకోవచ్చు, అదేవిధంగా ఫోటోస్ తీసుకుని వచ్చి ఇక్కడ ఫోటో తీసుకోవచ్చు. సో అందరూ చాలా హ్యాపీగా ఫొటోస్ తీసుకుంటున్నారు ఇక్కడ. అదేవిధంగా ఎవరైతే అలసిపోయారో వాళ్ళంతా కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నారు. ఈ వాటర్ కూడా చాలా క్లీన్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. తాగడానికి అయితే చల్లగా ఉన్నాయి, బట్ చూడడానికి మాత్రం చాలా క్లీన్గా ఉన్నాయి. ఎందుకంటే ఈ కొండల నుంచి వచ్చే వాటర్ కాబట్టి తాగినా కానీ ఏం కాదు, చాలా బాగున్నాయి, ఫిల్టర్ చేసినట్టు ఉన్నాయి వాటర్ అంతా. సో అందరూ ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయినాము.
చూస్తున్నారు కదా, రూట్ తప్పుగా వచ్చేస్తాము, హాఫ్ కిలోమీటర్ తప్పుగా చేస్తాము. అలా రిటర్న్ వెళ్తున్నాము. రిటర్న్ వెళ్ళి అక్కడ ఆపోజిట్లో ఒక రూట్ ఉంది, దాన్ని క్రాస్ చేసి వెళ్ళాలి. సో మా పరిస్థితి ఎలా ఉందంటే చాలా దారుణంగా ఉంది. ఇతను మా గైడ్. హలో నిహా. చూస్తున్నారు కదా, తప్పు రూట్ వెళ్ళి మళ్ళా బ్యాక్ వస్తున్నాము. హాఫ్ కిలోమీటర్ అట్లా దిగాలి. మళ్ళా ఎక్కేటప్పుడు చాలా కష్టంగా ఉంది, దిగేటప్పుడు ఇంకా కష్టంగా ఉంది. ఎందుకంటే రీసెంట్గా వర్షం పడినట్టుగా ఉంది, ఎంత తడిగా ఉంది, షూ జారుతూ ఉంది, అందువల్ల నడవటం చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు మేము దగ్గర దగ్గర 450 మీటర్ హైట్లో ఉన్నాము. ఇంకా 250 మీటర్ హైట్ వెళ్ళాలి. ఈ కొండ అంతా 750 మీటర్ హైట్. ఇక్కడ చూస్తున్నారు కదా, అది మ్యాటర్. చాలా డేంజర్గా ఉంది దారి చూడండి. ఎట్లా కానీ జారిందంటే మళ్ళీ మొదటికి వెళ్ళిపోతాము, అంత డేంజర్గా ఉంది. రూట్ చూడండి, అసలు ఏం సపోర్ట్ లేదు, అంతా మట్టి జారుతూ ఉంది చూడండి. యాక్చువల్లీ ఇట్లా వెళ్ళాలి, మేము ఇట్లా వెళ్ళిపోయినాము. సో బ్యాక్ వస్తున్నాము ఇట్లా. ఇది కరెక్ట్ రూట్, ఇట్లా ఎక్కాలన్నమాట. చూడండి వాళ్ళంతా ఇంకా ఎక్కుతా ఉన్నారు, చూస్తున్నారు కదా, చాలా డేంజర్గా ఉంది. కాకపోతే పట్టుకునే దానికి ఇట్లా చెట్లు సైడ్లో ఉన్నాయి.
సో ఎవరైతే ఇక్కడ Hiking చేస్తున్నారో వాళ్ళ కోసం గవర్నమెంట్ ఇక్కడ మొత్తం రెస్ట్ రూమ్స్ని కట్టున్నది. అంటే కొండపైన, ఆల్మోస్ట్ కొండపైన ఈ యొక్క రెస్ట్ రూమ్స్ అనేది కట్టినారు. ఇక్కడికి వచ్చి మనం కొంచెం రెస్ట్ తీసుకొని వాష్రూమ్స్కి వెళ్ళాలంటే వాష్రూమ్స్కి వెళ్ళొచ్చు. అదేవిధంగా మనం తెచ్చుకున్న స్నాక్స్ ఇక్కడ అందరితో కలిసి కూర్చొని తినొచ్చు. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే వెహికల్స్లో వస్తున్నారో వాళ్ళ కోసం రోడ్డు కూడా ఉంది. ఇక్కడ రోడ్డు మీద వెహికల్స్ కూడా వెళ్తున్నాయి. కొందరైతే ఈ వెహికల్స్లో డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఇట్లా టెంట్లు వేసుకొని ఇక్కడ స్టే చేస్తున్నారు.
ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి ఈ ప్లేస్, రెస్ట్ తీసుకుని ఏమైనా తినాలంటే స్నాక్స్ అయితే తెచ్చుకున్న వాళ్ళు ఇక్కడ తింటారు.
哎，好像我们看到那个手。
ఇక్కడ చదువుకోవడానికి బుక్స్ కూడా ఉన్నాయి.
సో కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ బయలుదేరినాము. ఇక్కడ చూస్తున్నారు కదా, నా బ్యాక్ సైడ్ మొత్తం ఈ బ్యాంబో ఫారెస్ట్ మొత్తం ఎక్కడ చూసినా కానీ ఈ బ్యాంబో స్టిక్స్ ఉన్నాయి. ఇంకా మేము చాలా దూరం వెళ్ళాలి. ఇది చూస్తున్న సరౌండింగ్ ఎలా ఉందో, ఇది మొత్తం బ్యాంబో స్టిక్స్తో నిండిపోయింది అడవి అంతా. దాంతోపాటు ఇక్కడ కారులో వచ్చి అందరూ చాలా మంది ఈ యొక్క ఫారెస్ట్ని చూడడానికి వచ్చినారు కారులో. వాళ్ళంతా ఇక్కడ 1 day 2 days stay చేయడానికి కూడా ఇక్కడ మంచి వసతులు ఉన్నాయి. చూస్తున్నారు కదా, మొత్తం చాలా హైట్ ఉన్నాయి బ్యాంబో స్టిక్స్. ఇక్కడ ఎవరు బ్యాంబో స్టిక్స్ నరుక్కొని లేరనుకుంటా, అందువల్ల ఈ యొక్క అడవి చాలా బాగుంది లొకేషన్ అంతా. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలామంది ఇక్కడికి వచ్చి టెంట్లు వేసుకొని ఒక 1 డే 2 డే ఇక్కడ స్పెండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క అడవి పైన చాలా బాగా బ్యూటిఫుల్గా ఉంది, చల్లగా ఉంది, అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ యొక్క ప్రదేశానికి రావడానికి నీట్గా మంచిగా రోడ్లు వేస్తుంది. ఈ టూరిజం అనేది చాలా బాగా డెవలప్ చేస్తుంది. అందువల్ల చాలామంది ఈ యొక్క హాలిడేస్ టైమ్స్లో ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు.
ఎవరైతే ఇక్కడికి వస్తూ ఉంటారో కార్లలో వాళ్ళ కోసం ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే China లో 50% కార్స్ ఈ యొక్క ఎలక్ట్రికల్ కార్సే ఉంటాయి. అందువల్ల వాళ్ళకి కోసం అంటే ఎవరైతే ఇక్కడ 2 డేస్ స్టే చేస్తారో వాళ్ళు కంపల్సరీగా ఈ యొక్క ఛార్జింగ్ కావాలి. అందువల్ల ఇంత హైట్లో కూడా ఛార్జింగ్ పోర్ట్లు అనేవి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. China లో టెస్లా కార్లు చాలామంది యూజ్ చేస్తుంటారు కాబట్టి, అదేవిధంగా వీళ్ళ యొక్క లోకల్ కార్లు కూడా చాలామంది ఎలక్ట్రిక్ కార్లు ఎక్కువ యూజ్ చేస్తుంటారు. సో దానికోసం వీళ్ళు ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు.
ఇప్పుడు దాకా రోడ్డు నడిచాము, కొంచెం బాగుంది. మళ్ళీ కొండ వచ్చేస్తుంది, ఇలా పైకి ఎక్కాలి. ఇంకా మేము 400 మీటర్స్ పైకి ఎక్కాలి. చాలా కష్టంగా ఉంది. చూస్తున్నారు కదా ఎంత కష్టంగా ఉందో. అట్లే హైట్ పైకి తిరుమల కొండలాగా ఉంది. అక్కడ రోడ్డు ఉంటుంది, ఇక్కడ రోడ్డు కూడా లేదు. చాలా కష్టంగా ఉంది. అయ్యో, పైకి ఎక్కేదానికి ఉన్న ఎనర్జీ అంతా పోయేటట్టుగా ఉంది. అమ్మ, కొంచెం రెస్ట్ తీసుకుని పోతే బాగుంది అనిపిస్తుంది. ఇతని వయసు చూసారా, దగ్గర దగ్గర 60 ఏజ్ ఉంటుంది. కానీ మాతో నడిచి వస్తున్నాడు. టిబెటన్ అక్కడ కూడా వెళ్ళి ఇట్లా Hiking చేస్తాడంట. సో మేము మోస్ట్లీ ఇప్పుడు చిన్న హైట్ చేస్తాము. ఇక్కడ అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు. దగ్గర దగ్గర మాకు ఒక 30 మినిట్స్ రెస్ట్ కావాలి. చూస్తున్నారు కదా, రెస్ట్ తీసుకుంటున్నారు అందరూ. ఇక్కడి నుంచి పైకి వచ్చాము. దగ్గర దగ్గర 400 మీటర్ల పైన ఉంది. అక్కడి నుంచి పైకి ఎక్కదానికి అందరూ అలసిపోయారు. చాలా కష్టంగా ఉంది పైకి ఎక్కడం. మేము వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. వీళ్ళు మాకన్నా స్లోగా నడుస్తున్నారు. ఎందుకంటే అంత కష్టంగా ఉంటుంది. ఎందుకంటే బాగా స్లోప్ ఎట్లా ఉంది పైకి, సో అందువల్ల కష్టంగా ఉంటుంది. అట్లా రెండు స్టిక్లు పెట్టుకుని నడిస్తే తప్ప ఈ పర్వతం నడవటం చాలా కష్టము.
ஆமாம், அது ஆட்டோமேட்டிக்காக செட் பண்ணணும். அது பேலன்சிங்காக ஸ்டடியாக நிற்கிறதுக்கு. இப்படி நம்ம சொல்ல ஆடு ஆடு பிடிச்சி போகுது அப்படின்ட்டு ஆன் பண்ணாமல் இருக்கணும். இப்போ அதில் தான் இதில் இந்த ஹூவர் போர்டில் அது கீழே படுத்துக்கும்.
సో వాళ్ళు వచ్చేసారు కాబట్టి ఇంక స్టార్ట్ అయ్యారు.
ஹூவர் போர்டு அந்த காலில் நின்று நிற்கணும்.
చూస్తున్నారు కదా ఎంత కష్టమో.
நம்ம லாக்டவுன் அப்பெல்லாம் நம்ம குழந்தைங்க வாங்கி ஓட்டணுமே.
ఈ కొండ వచ్చి చాలా స్ట్రైట్గా ఉంది, అందువల్ల ఇట్లాగా తిరుక్కు తిరుక్కొని పోతాము, కొంచెం ఈజీగా ఉంటుందని.
ஹூவர் போர்டுக்கா ஆட்டோமேட்டிக்காக அப்படி கால் தள்ளி
స్ట్రైట్గా ఎక్కడం చాలా కష్టము.
ரெண்டே ரெண்டு அது பார்த்தீங்கன்னா அது ஆன் ஆனாலும்
మేము పైకి ఎక్కేదానికి తిరిగి అరిగిపోయి ఉండే కొవ్వు కూడా కరిగిపోయేటట్టుగా ఉంది. చూద్దాం. ఇప్పుడు దాకా మేము కొండని 5 కిలోమీటర్ల ఎక్కాము, ఇంకా చాలా ఉంది.
ம் கரெக்ட்.
సో వెళ్దాం పైకి, చూద్దాం. పైకి వెళ్ళినాక నాకు ఎక్స్పీరియన్స్ ఇంకా షేర్ చేసుకుంటాను. చూస్తున్నారు కదా,
మేము ఆల్మోస్ట్ పైకి వచ్చేసాము. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కొండలు, చాలా బాగుంది. అసలు ఇంత దూరం నడిచి వచ్చిన దానికి మాకు ఈ యొక్క ప్లేస్ చూస్తేనే ఆ యొక్క స్టెయిన్ అంతా పోయింది, అంత హ్యాపీగా ఉంది. చూడండి ఎంత బాగుందో అసలు. ఇక్కడ డ్రోన్ ఉంటే మాత్రం భయంకరంగా ఒక పిక్చరైజెస్ చేయొచ్చు, అంత బాగుంది ఈ యొక్క సీనరీ. ఆల్మోస్ట్ మేము పైకి వచ్చేస్తాం అనమాట. పైన అంతా ఇట్లా కనిపిస్తుంది, హిమాలయ పర్వతాలు అక్కడ తెల్లగా ఉంటుంది, ఇక్కడ వచ్చి గ్రీనరీగా ఉంది, అంతగా కనిపిస్తుంది. ఇక్కడ ఈ యొక్క కొండల పైన ఈ యొక్క చిన్న బిల్డింగ్ ఒకటి కట్టినారు, పాత బిల్డింగ్. దానిపైన ఎక్కి చూస్తే మనకి ఇదంతా మొత్తం ఈ సీనరీ అంతా కనిపిస్తుంది అనమాట. ఆ పైన కూడా వీళ్ళు కెమెరాలు పెట్టినారు, ఎవరైతే ఈ గవర్నమెంట్ ఉంటుందో వాళ్ళంతా కెమెరాలు పెట్టి మానిటర్ చేస్తున్నారు ఎవరు వస్తారు ఇక్కడికి అని చెప్పి. ఎందుకంటే ఇది చాలా డేంజర్ ఏరియా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఈ యొక్క సీనరీ చూస్తే చాలా బాగుంది. ఇప్పుడు మనం పైకి ఎక్కి చూస్తాము.
చూసారు కదా, మేము 15 కిలోమీటర్లు ఎక్కొచ్చాము.
你去接一下他们啊！
చాలా కష్టపడి ఎక్కొచ్చాము. ఎక్కొచ్చిన తర్వాత ఈ స్పాట్ చూసారు ఎట్లా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక ఎక్కొచ్చేదానికి చాలా కష్టమైంది. ఇంకా మేము 10 కిలోమీటర్స్ నడవాలి ఇక్కడ నుంచి. సో ఇక్కడ 2 minutes rest.
வந்துருவாரு, அவர் வரமாட்டாரு.
ஒரு నిమిషం,
இந்தா.
ఎవరెవరు
你们三个什么情况？来，我来。别人怕，他怕掉下去。对，哎，你们稍微坐近一点，稍微坐近一点。
世界上没什么好怕的。
董瑶瑶。
வரும்போது ஒரு கொய்யா மரம்
我们的工作做得很好，对不对？
他是真的下山，这儿没有他的。
இது ஒரு கண்டென்ட் போடுற மாதிரி.
哇！
சொல்லு, உனக்கு விடவே தெரியல, நீங்களே எதுக்கு பேசிக்கிறேன், நான் என்கிட்ட கூட நான் விட்டு காட்டுறேன்னு.
நெட்வொர்க் இல்லையா?
有垃圾袋吗？你在扔了吗？没事，塞进来好了。
நம்ம ஊரு.
哎，
ஏன் பின்னாடி வரா?
是要航拍吗？
小马，你远一点吧。
Come on. ఇది ఎదుగు పెన్నాడు
You do it. I'm scared.
I forgot the controls.
போகுது, அது மட்டும் தெரிஞ்சிருச்சு.
You just go up.
இன்னைக்கு ஒரு 4000 ரூபாய் செலவாக போகுது.
But I don't see the camera.
Yeah, that's the problem.
ఇక్కడ చూస్తున్నారా, మామూలుగా ఒకేషన్కి వచ్చినప్పుడు ఇట్లా కార్లో వచ్చి అలా టెంట్లు వేసుకొని ఒక 1 డే 2 డేస్ ఇక్కడ స్టే చేస్తారు. వాళ్ళకి కావాల్సిన ఫుడ్, బార్బిక్యూ ఐటమ్స్ అన్నీ ఇక్కడ తెచ్చుకొని ఇక్కడే వండుకొని తింటూ ఉంటారు. సో కార్కి ఏవైతే ఈ పవర్ కార్స్ ఉంటాయో, ఎలక్ట్రిక్ కార్స్, వాటికి పవర్ పెట్టుకోవడానికి ఇక్కడే పవర్ పోర్ట్స్ ఉంటాయి, వాష్రూమ్స్ ఉంటాయి. అదేవిధంగా వీళ్ళకి కావాల్సిన ఫ్రిడ్జ్, ఓవెన్స్ అన్నీ ఇక్కడ లీజు దొరుకుతాయి. సో అన్నీ తీసుకొని ఇక్కడ 2 days 3 days stay చేస్తారు ఒక ట్రిప్ లాగా. సో ఇక్కడ వచ్చి క్లైమేట్ చాలా జిల్లు అంటే కూల్గా ఉంటుంది. సో ఇప్పుడు వింటర్ అయిపోయింది కాబట్టి క్లైమేట్ అంతా కొంచెం మీడియంగా అంటే 15 to 20 degrees Celsius ఉంటుంది డే టైంలో. నైట్ అయితే ఒక 10 అట్లా ఉంటుంది. అబ్బా, పైకి ఎక్కి కింద దిగేస్తున్నాం. కింద దిగేటప్పుడు వచ్చి ఇట్లా రోడ్ల మీద వెళ్ళాలి. సో ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది బాడీకి, కొంచెం ఫ్రీగా దిగుతున్నాం. చూస్తున్నారు కదా ఎంత బాగుంది అక్కడ సీనరీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. Time evening 5 o'clock.